eroju devuni vagdanam, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. యోహాను సువార్త 14వ అధ్యాయం 2-3 వచనాలు. ఈరోజు దేవుడు మీకు వాగ్దానం చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మీకోసం స్థలము సిద్ధపరుస్తున్నారు. పరలోకంలో మనందరి కోసం, ఆయన యందు విశ్వాసం ఉంచుచున్న ప్రతి ఒక్కరి కోసం ఆయన స్థలము సిద్ధపరిచి ఉన్నారు. ప్రభువు ఆ స్థలము సిద్ధపరచడమే కాకుండా అక్కడికి తీసుకువెళ్ళడానికి మన కోసం మరలా రాబోతున్నారు అని కూడా ఈ వాక్యము మనకు తెలియజేస్తుంది. తండ్రి అయిన దేవుని నివాసములో మన కోసం స్థలము సిద్ధపరుస్తున్నారు. అదేవిధంగా అక్కడ మనం ఉండటానికి, దేవుని సన్నిధిలో యేసుక్రీస్తు ప్రభువుతో ఉండడానికి మరలా వచ్చి మనల్ని తీసుకెళ్ళబోతున్నారు. ఎంత గొప్ప వాగ్దానము కదా! ఒకసారి ఆలోచించండి. మహోన్నతుడైన దేవుని సన్నిధిలో మన కోసం ఒక స్థలం పెట్టబడి ఉంది. రూమ్ ఖాళీగా ఉంచాడంట యేసుక్రీస్తు ప్రభువు గారు మనం వచ్చి అక్కడ ఉండడానికి. ఇంత గొప్ప వాగ్దానం ముందు, దేవుడు మన కోసం చేయబోతున్న ఇంత గొప్ప కార్యం ముందు మనం ఇప్పుడు పడుతున్న కష్టాలు, నష్టాలు, బాధలు ఏ పాటివో ఒకసారి ఆలోచించండి. మనం ఈ లోకంలో ఇప్పుడు పడుతున్న బాధలు, కష్టాలు కానీ, ఈ జీవితం కానీ తాత్కాలికమైనది. ప్రభు మన కోసం స్థలం సిద్ధపరుస్తున్నాడు, అది శాశ్వతం. మనం దేవుని సన్నిధిలో యేసుక్రీస్తు ప్రభువుతో నిరంతరము ఉండబోతున్నాము, అది శాశ్వతం. పరలోకంలో మన కోసం ఒక స్థలం సిద్ధపరచబడింది, అది శాశ్వతం. తాత్కాలికమైన ఈ లోక సంబంధమైన విషయాలపైన, లోక సంబంధమైన పరిస్థితుల మీద మనం దృష్టి కేంద్రీకరించకూడదు. పరలోక సంబంధమైన విషయాల మీద మన మనస్సు కేంద్రీకరించి దేవుని రాజ్యం కోసం, సువార్త కోసం మనం పనిచేయాలి. అయితే మీ జీవితంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే, కష్టం ఉంటే, నష్టం ఉంటే, సరిగా మీ జీవితం వెళ్ళట్లేదు అనుకుంటే, ఒకవేళ ఆత్మీయ జీవితంలో మీరు సరిగా ఎదగట్లేదు అనుకుంటే దేవుణ్ణి అడగండి. మీ జీవితంలో ఏది సరి చేసుకోవాలో, ఏ విషయంలో మీరు సరైన మార్గంలో నడవట్లేదో దేవుడే చెబుతాడు. మన కోసం స్థలం సిద్ధపరుస్తున్న దేవుడు మన జీవితం సరిగా ఉండడానికి సహాయం చేయలేడా? తప్పకుండా చేయగలడు. అయితే మనం అడగాల్సిన విషయాలు అడగాల్సిన విధంగా మనం దేవుణ్ణి అడగము. అదే వచ్చిన చిక్కు. దేవుని మహిమ కోసము, యేసుక్రీస్తు ప్రభు నామం ఘనపరచడం కోసము, దేవుని రాజ్యము విస్తరించడం కోసము, ఇటువంటి విషయాల మీద మనం దేవుణ్ణి అడగం. మనకు పేరు రావాలి, మనకి గొప్ప సంపద రావాలి, ఇలాంటి విషయాలు అడుగుతాం. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. మన హృదయంలో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి? ఒకవేళ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదాన్ని మన కోసం ఉపయోగించుకుంటామా, దేవుని కోసం ఉపయోగించుకుంటామా? అది దేవుడు చూస్తాడు. దానిని బట్టి దేవుడు మన ప్రార్థనలను ఆలకిస్తాడు. కాబట్టి ఒకసారి మన జీవితాల్ని పరిశీలించుకుని మన ప్రార్థన ఏ విధంగా చేస్తున్నాము, దేవుని వాక్యం ఎందుకు చదువుతున్నాము, మన జీవితంలో ఏదైనా సరైన మార్గంలో నడవట్లేదా, ఏదైనా మార్పులు చేసుకోవాలా అని పరిశుద్ధాత్మ దేవుణ్ణి వేడుకుందాం. మన జీవితాన్ని సరిచేసుకుని పరలోకంలో మన కోసం స్థలాన్ని సిద్ధపరుస్తున్న యేసుక్రీస్తు ప్రభు మహిమ కొరకు మన జీవితాన్ని అర్పిద్దాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువ. దేవా, ఈరోజు మీ వాక్యము చదువుకోవడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువ. దేవా, ఈరోజు వాగ్దానము మీరు చేసినట్లు మా కోసం మీరు స్థలము సిద్ధపరుస్తున్నారు ప్రభువ. పరలోకంలో మీ సన్నిధిలో మేము నిరంతరము ఉండటానికి మీరు స్థలము సిద్ధపరుస్తున్నారు. దానిని బట్టి వందనాలు, దానిని బట్టి స్తోత్రములు ప్రభువ. మేము దానికి అర్హులము కాదు, అయినా మీ ప్రేమను బట్టి, కృపను బట్టి మమ్మల్ని మీరు రక్షించుకున్నారు. ఇంకా మా కోసం స్థలము సిద్ధపరుస్తున్నారు ప్రభువ. మీ యొక్క పిలుపును బట్టి మేము నడుచుకుని మీ నామానికి మహిమ కలుగునట్లు మా జీవితాలను మార్చుకుని మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం మేము జీవించేలాగా మీరే నడిపించండి ప్రభువ. పరిశుద్ధాత్మదేవ, మాలో ఇంకా ఏదైనా పాపం ఉంటే మమ్మల్ని ఒప్పించండి. మేము సరిచేసుకోవాల్సిన మార్గాలను మాకు తెలియచేయండి. మా జీవితాలను మీకు అప్పగిస్తున్నాం ప్రభువ. మా జీవితాల్లో మేము ఎదుర్కొంటున్న కష్టాలు, నష్టాలు అవన్నీ మీకు తెలుసు ప్రభువ. వాటి ద్వారా మీరు మాకు ఏదైనా పాఠం నేర్పించాలనుకుంటే మాకు తెలియచేయండి దేవా. అదేవిధంగా వాటన్నిటి ద్వారా మేము వెళ్తున్నప్పుడు మీ సన్నిధి మాకు తోడై ఉండును కాక. మా జీవితంలోని ప్రతి సందర్భంలో కూడా మీ నామము కోసం, మీ రాజ్యం కోసం మేము ఆలోచించి ప్రతి పరిస్థితిని మీ సువార్త కోసం మేము ఉపయోగించుకునేలాగా మీరే మమ్మల్ని మార్చండి, నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.